We Health ఛానల్కి నమస్కారం. సెప్టెంబర్ 28న రేబిస్ వ్యాక్సిన్ డే జరుపుకుంటున్నాం. అసలు రేబిస్ అంటే ఏంటి? రేబిస్ ఎలా వస్తుంది? రేబిస్కి ఎలాంటి వ్యాక్సిన్ తీసుకోవాలి? రేబిస్కి విరుగుడు ఉందా లేదా? ఈ సందేహాలన్నింటికీ సమాధానం ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు emergency physician consultant doctor Javid గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
హలో.
అసలు రేబిస్ వ్యాధి అంటే ఏంటి?
ప్రాణ అపాయమైన వైరస్ ఇది. ఒకసారి అది వచ్చిన తర్వాత పేషెంట్ అనేది వాడు చాలా లైక్ ఆయనకు fever, హెడేక్ రావడము, ఇట్లాంటి చాలా ఫస్ట్ చిన్నగా సిమ్టమ్స్ స్టార్ట్ అవుతాయి. కానీ మెయిన్గా ఏదైతే బ్రెయిన్లో ఉన్న ఒక ఏరియాకి ఎఫెక్ట్ అయ్యి దాని తర్వాత మొత్తం మాకు ఒళ్ళంతా spread అవుతుంది. యాక్చువల్లీ మొత్తం బాడీ మొత్తం spread అవుతుంది. యూజువల్లీ డాగ్స్ ద్వారా వస్తుంది ఇది మేజర్గా ఇండియాలో అండ్ వేరే కంట్రీస్లలో కూడా. One of the life threatening disease ఇది. ఇంకా అంటే వేరే ఎక్కడి నుంచి వచ్చింది అంటే మెయిన్లీ జూనోటిక్ డిసీజ్ అంటారు. ఏదైతే యానిమల్స్ ద్వారా, వైల్డ్ యానిమల్స్ ద్వారా spread అయ్యే డిసీజ్ ఇది. యాక్చువల్లీ సిమ్టమ్స్ అయితే హెడేక్ రావడము, జ్వరం రావడము, బాడీ పెయిన్స్, ఇంకోటి వేరే జనరలైజ్ సిమ్టమ్స్ ఉంటాయి చాలా. కాబట్టి చాలా ప్రాణాంతకమైన డిసీజ్ ఇది. లైఫ్ థ్రెట్ ఉంటుంది మనిషికి. కాబట్టి ఇమీడియట్గా treatment అటెన్షన్ అనేది తీసుకోవాలి ఈ వ్యాధికి.
ఈ వ్యాధిని ఏ డాక్టర్ ట్రీట్ చేస్తాడు?
యూజువల్లీ ఇనీషియల్లీ ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఏదైనా డాగ్ బైట్ చేసినప్పుడు ఫస్ట్ యూజువల్లీ వాళ్ళు ఇనీషియల్గా ఎమర్జెన్సీ ఫిజిషియన్స్ ట్రీట్ చేస్తారు. దాని తర్వాత ఎమర్జెన్సీ ఫిజిషియన్స్ ఒకసారి చూసిన తర్వాత అక్కడ ఏదైతే ఇమీడియట్ కేర్ అయితే తీసుకున్న దాని తర్వాత జనరల్ ఫిజిషియన్ చూసిన తర్వాత ఇన్ఫెక్షియస్ డిసీజెస్ అంటారు. అంటే మెయిన్గా ఇన్ఫెక్షియస్ డిసీజెస్ స్పెషలిస్ట్ ఉంటారు దీనికి, అండ్ న్యూరాలజిస్ట్ చూడాల్సి వస్తుంది. స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఎమర్జెన్సీ ఫిజిషియన్ చూసేసి దాని తర్వాత ఫర్దర్గా న్యూరాలజిస్ట్, జనరల్ ఫిజిషియన్ వీళ్ళు చూడొచ్చు. వీళ్ళ ద్వారా మొత్తం treatment అనేది వాళ్ళ ద్వారానే జరుగుద్ది.
రేబిస్ ఏ జంతువుల నుండి వ్యాపిస్తుంది?
చాలా జంతువుల నుంచి వ్యాపిస్తుంది యాక్చువల్లీ. మెయిన్గా డాగ్స్, కుక్కలు అండ్ క్యాట్స్ వల్ల కూడా అవుతుంది. ఇంకోటి బ్యాట్స్, మెయిన్గా బ్యాట్స్ ద్వారా చాలా ఎక్కువగా spread అవుతుంది. ఇంకోటి కొన్ని కొన్ని మంకీస్ ద్వారా కూడా అవుతుంది. అండ్ కొన్ని వైల్డ్ యానిమల్స్ అంటే నక్కలు అండ్ రాక్యూన్స్ అంటారు. ఈ రాక్యూన్స్ ద్వారా spread అవుతుంది.
రేబిస్ జంతువులకి ఎలా వ్యాపిస్తుంది?
ర్యాబీస్ జంతువులకు కూడా ఏదైతే జంతువు ఆల్రెడీ వేరే ఒక ఏదైతే ఇన్ఫెక్టెడ్ జంతువు ఉంటుంది, దాని సలైవా ఏదైతే సలైవా ఉంటుందో మెయిన్గా ఆ సలైవా వల్ల దాంతో కలిసిమెలిసి తిరగడం వల్ల దానివల్ల అనేది మెయిన్ సలైవా వల్లనే spread అవుతుంది ఎక్కువగా. అండ్ గోకడం వల్ల మెయిన్గా బైట్ చేయడం అండ్ నెయిల్స్, మన వాళ్ళ నెయిల్స్ స్క్రాచెస్, బేసికల్లీ స్క్రాచ్ వల్ల, స్క్రాచ్ చేయడం వల్ల అండ్ బైట్ చేయడం వల్ల అండ్ సలైవా ద్వారానే యానిమల్స్ కూడా పాకుద్ది ఒక యానిమల్ నుంచి ఇంకో యానిమల్కి.
మనం ఇంట్లో పెంచుకునే పెట్స్కి రాకుండా వ్యాక్సిన్స్ అంటూ ఏమైనా ఉంటాయా?
దీనికి కూడా వ్యాక్సిన్స్ ఉంటాయి. అండ్ రెగ్యులర్గా రేబీస్ వ్యాక్సిన్ అని ఉంటాయి. డాగ్స్కి పెట్స్కి ఇవ్వడానికి ఒక రెగ్యులర్గా ఒక షెడ్యూల్ టైం వేసుకొని దానికి కూడా వ్యాక్సిన్స్, రేబీస్ వ్యాక్సిన్స్ అనేవి రెగ్యులర్గా ఒక టైం టు టైం అనేది వేయించుకుంటూ ఉండాలి. అలాగా చేయించుకుంటే అంటే మనం ఒక ప్రికాషన్ లెక్క, ఒక ప్రివెన్షన్ లెక్క వేరే జంతువుల నుంచి spread అవ్వకుండా మనము కాపాడుకోవచ్చు మన జంతువులని, మన పెట్స్ని.
రేబిస్ వాటికి వచ్చాయని మనం ఎలా కనిపెట్టడం?
డాగ్స్కి ఎలా వచ్చాయని కనిపెట్టడం ఎలా అంటే బేసికల్లీ సలైవా అంటే బేసికల్లీ ఎక్కువ వాళ్ళు చాలా ఇరిటబుల్గా ఉంటారు. అంటే ఎవరినైనా అంటే వియర్డ్గా బిహేవ్ చేయడము, ఆ బిహేవియర్ సడన్గా వేరే వాళ్ళని సడన్గా డాగ్ బైట్ చేయడము, మెయిన్గా వాళ్ళకి అన్నం తినకపోవడము, చాలా అంటే నార్మల్గా ఉండకుండా వియర్డ్గా బిహేవ్ చేస్తాయి. ఆ వియర్డ్గా బిహేవ్ చేయడం వల్ల మనం ముందే అది మెయిన్గా ఎవరైతే రెగ్యులర్గా డాగ్ని చూస్తుంటారో వాళ్ళకే తొందరగా అర్థమవుతుంది. అండ్ we should take అంటే ఆల్రెడీ మనం ప్రికాషన్ దానికి వ్యాక్సిన్స్ ఇచ్చి ముందే మనం చేసుకోవాలి, అంటే ప్రివెన్షన్గా లెక్క cure లెక్క చూసుకోవాలి.
అలాగే ఒకవేళ మనిషికి వచ్చాక మనిషి నుంచి మనిషికి వ్యాపిస్తుందంటారా?
జనరల్గా అయితే మనిషి నుంచి మనిషికి spread అవ్వదు, చాలా రేర్. మోస్ట్లీ అయితే మనిషి ద్వారా మనిషికి spread అవ్వదు యాక్చువల్ అయితే.
రేబిస్ మనిషికి వచ్చాక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఫస్ట్ థింగ్ ఏం చేయాలంటే ఇమీడియట్గా ఒకసారి ఎవరైనా డాగ్ ఏదైనా బైట్ కానీ ఏమైనా స్క్రాచ్ కానీ ఏమైనా చేసినప్పుడు ఇమీడియట్గా రన్నింగ్ వాటర్లో సోప్ వాటర్తో బాగా వాష్ చేయాలి. దాన్ని ఒక 10 to 15 minutes వరకు వాష్ చేయాలి. దాని తర్వాత నియరెస్ట్ హాస్పిటల్కి వెళ్ళాలి. అక్కడ వ్యాక్సిన్ 2 టైప్స్ ఆఫ్ వ్యాక్సిన్స్ ఉంటాయి. దీనిలో గల్లా మళ్ళా వూండ్స్లో కూడా ఈ వూండ్స్లలో చాలా కేటగిరీస్ ఉంటాయి. గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 అని కేటగిరీస్ ఉంటాయి. గ్రేడ్ 3 కేటగిరీస్ ఉన్న వాళ్ళకి వ్యాక్సిన్ ప్లస్ ఇంకో దాంతోపాటు ఇమ్యూనోగ్లోబిన్స్ అని వస్తాయి, అది కూడా తీసుకోవాలి.
కాబట్టి ఎందుకంటే వ్యాక్సిన్ అనేది ఒకసారి ఇవ్వడం వల్ల ఇమీడియట్గా అది మన బాడీలో యాంటీబాడీస్ అని ఉంటాయి, ఇమ్మీడియట్గా ప్రొడ్యూస్ అవ్వవు. కాబట్టి ఇమ్యునోగ్లోబిన్స్ అనేది ఇమీడియట్గా యాక్ట్ చేస్తాయి. వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత మన బాడీలో ఇమ్యునోగ్లోబిన్స్ జనరేట్ అవ్వడానికి ఆల్మోస్ట్ ఒక 1 వీక్ పట్టుద్ది. అందుకనే మనం ఇమీడియట్గానే ఫస్ట్ ఇమ్యునోగ్లోబిన్స్తో పాటు వితిన్ 24 అవర్స్లోనే ఈ అన్ని మెడికేషన్స్ తీసుకోవాలి, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్గా తీసుకోవాలి.
రేబిస్కి ఎలాంటి treatment ఉంది?
ర్యాబిస్కి కంప్లీట్ యాక్చువల్లీ cure అనేది లేదు, మెయిన్గా ప్రివెన్షనే. ఒక్కసారి సిమ్టమ్స్ స్టార్ట్ అయిన తర్వాత ఆ సిమ్టమ్స్ అనేవి మెయిన్గా మనకు fever రావడము, హెడేక్ రావడము, ఎక్కడైతే బైట్ చేశారో అక్కడ టింగ్లింగ్ అంటే డిస్కంఫర్ట్ ఒక ఉండడము, నీళ్ళకు భయపడతారు, ఇంకోసారి కన్ఫ్యూజన్లో వెళ్ళిపోతారు, ఇరిటబుల్గా చాలా బిహేవ్ చేస్తారు. దానికి అనేది cure అనేది లేదు, ప్రివెన్షన్ అనేది క్యూరు. ప్రివెన్షన్ అనేది యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మనం ప్రివెంట్ చేయాలి. అదే వ్యాక్సిన్. దీనికైతే క్యూరబుల్ డిసీజ్ కాదు,
ఈ మధ్య చాలామంది కుక్క కాటుతో చనిపోతున్నారు. దీనికి విరుగుడు లేదంటారా సార్?
దీనికి cure అనేది లేదు. దీనికి ఒట్టి మనం వ్యాక్సిన్స్ తీసుకొని ముందు యాక్చువల్లీ ఆల్రెడీ కొంతమంది దగ్గర డాగ్స్ ఉంటాయి, కొంతమంది డాగ్ కరిచిన తర్వాత వచ్చే ఎక్స్పోజర్ తీసుకుని ప్రీ ఎక్స్పోజర్, పోస్ట్ ఎక్స్పోజర్ తీసుకునే ముందు అంటే కరిచే ముందు, కరిచిన తర్వాత అని రెండు ఉంటాయి దీంట్లో. మళ్ళీ కొంతమంది డాగ్స్ ఉన్నప్పుడు, డాగ్స్ ఆల్రెడీ ఉన్నప్పుడు వాళ్ళు ముందే కొంతమంది ఎవరైతే లవర్స్ ఉంటారో వీళ్ళు పెట్స్ పెంచుకునే వాళ్ళు ప్రీ ఎక్స్పోజర్ వల్ల ప్రీ ఎక్స్పోజర్ ముందే కొంతమంది వ్యాక్సిన్స్ తీసుకుంటారు, కొంతమంది పోస్ట్ ఎక్స్పోజర్ ఒకసారి బైట్ చేసిన తర్వాత తీసుకుంటారు. కాబట్టి దీనికి అనేది cure అయితే ఓవరాల్గా లేదు. ఒకసారి సిమ్టమ్స్ స్టార్ట్ అయిన తర్వాత దీనికి cure లేదు, ఓన్లీ ప్రివెన్షనే. ప్రివెన్షన్ చేయడం, వ్యాక్సిన్స్ తీసుకోవడం, ఇమ్యునోగ్లోబిన్స్ అండ్ వ్యాక్సిన్స్ తీసుకోవడం అనేది దీనికి ఒక treatment. కంప్లీట్ cure అయితే దీనికి లేదు. ఒకసారి బైట్ చేసిన తర్వాత it is almost fatal. Fatal అంటే లైఫ్ థ్రెటనింగ్గా ఉంటుంది.
పెట్ లవర్స్ ఇంట్లోనే కాకుండా బయట ఉన్న పెట్స్ని కూడా ఇష్టపడుతుంటారు. ఈ పెట్ లవర్స్కి ప్రేక్షకులకి ఎలాంటి సలహా ఇస్తారు సార్?
ఎవరైతే పెట్ లవర్స్ ఉంటారో వాళ్ళు కూడా రెస్పాన్సిబుల్గా ఉండాలి. ఎప్పుడైతే ఈ కుక్కలు బయటికి ఎప్పుడైతే వెళ్తాయో అక్కడ ఏదైతే వేరే వాళ్ళతో కూడా తిరుగుతూ ఉంటాయి కాబట్టి వేరే డాగ్స్కి కూడా ఆ డిసీజ్ లేకపోవడం అనేది చూసుకోవాలి. ఎందుకంటే వైల్డ్ డాగ్స్ బయట ఒకసారి వెళ్ళిన తర్వాత కొన్నిసార్లు వాళ్ళ ఆల్రెడీ ఇన్ఫెక్టెడ్ ఉంటే దాని ద్వారా మన డాగ్ కూడా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దీని అవేర్నెస్ ఉండాలి. అవేర్నెస్ ఉండి మన డాగ్కి ముందే ప్రీ లైక్ వ్యాక్సిన్స్ తీసుకోవాలి. వ్యాక్సిన్స్ తీసుకొని డిసీజ్ వచ్చే ముందే మనం ప్రివెంట్ చేసుకోవాలి. అండ్ వాళ్ళు కూడా రెస్పాన్సిబుల్గా ఉండాలి. వాళ్ళకి వ్యాక్సిన్స్ ఇచ్చే time to time schedule vaccination చేసుకోవాలి. ఈ అవేర్నెస్ అనేది వాళ్ళకు కూడా ఉండాలి. పెట్ లవర్స్ ఎవరైతే ఉంటారో వేరే ఎన్విరాన్మెంట్ సపోజ్ వేరే వాళ్ళకు కూడా spread అవ్వకుండా అక్కడి నుంచే మనం స్టాప్ చేయొచ్చు. Thank you.
చూసారు కదా, ఇవి హెల్త్ విశేషాలు. డాక్టర్ గారి సలహాలు ఎంతో ఉపయోగపడతాయి అనుకుంటున్నాం. చూస్తూనే ఉండండి we health. Thank you.